దైవ మర్మములు సహోదరుడు భక్త సింగ్ గారి యొక్క అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు ఈ దిన భాగము ఫిబ్రవరి నాలుగు చదువుచున్నాను. అకస్మాత్తుగా ఆకాశం నుండి ఒక వెలుగు అతని చుట్టూ ప్రకాశించెను. అప్పుడతడు నేల మీద పడి ఒక స్వరము పలుకుట వినెను. అపోస్తలుల కార్యములు తొమ్మిదవ అధ్యాయము మూడు నాలుగు వచనములు. తార్సువాడైన సౌలు దమస్కు మార్గంలో ఉన్నప్పుడు గొప్ప వెలుగును చూచి ఒక స్వరము వినెను. ఆ అనుభవం మీద మాత్రమే తాను సంఘమును కట్టలేకపోయెను. అనేక అనుభవముల తర్వాతనే తాను యేసుక్రీస్తు ప్రభువును వాస్తవంగా ఎరిగెను. ఈ అనుభవముల కొరకు తాను అరేబియా దేశమునకు వెళ్ళవలసి వచ్చెను. గలతీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము పదిహేను నుండి పదిహేడు వచనాలు. అచ్చట తాను సంఘం యొక్క ఆత్మీయ భావమును చూడ మొదలుపెట్టెను. దేవుని సంఘం యొక్క మర్మము దేవుని ప్రత్యక్షత వలనే బయలుపడునని తన స్వంత అనుభవంలో ఎరిగి ప్రజలకు చెప్పగలిగెను. ఇదే సత్యము విశదముగా ప్రకటన గ్రంథమునందు వివరించబడి ఉన్నది. అచ్చట దేవుని గృహమైన యెరూషలేము అను పరిశుద్ధ పట్టణము దేవుని మహిమగలదై పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగివచ్చుట చూచుచున్నాము. ప్రస్తుతము కట్టబడుచున్న ఈ దేవుని మందిరము పరలోకమునందు దేవునిచే సంపూర్ణము చేయబడును. దీనికి మునుపు పాతవి గతించిపోవలెను. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ఐదవ వచనము. అప్పుడే దేవుని గృహమగు పరలోకపు యెరూషలేమను పరిశుద్ధ పట్టణం యొక్క సంపూర్ణ మహిమను మనము చూడగలము. మన పాత జీవితమును వదులుకొని దేవుని చేత సంపూర్ణముగా నూతన పరచబడి ఆ పరలోకపు గృహమునకు సిద్ధపడెదముగాక. ఇదిగో సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నాను అని ప్రభువు చెప్పెను. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ఐదవ వచనము. దేవుని గృహములో సమస్తమును నూతనమైనవిగానే ఉండవలెను. ఆయన తన పరలోకపు ఏర్పాటును మనకు ప్రత్యక్షపరచునుగాక.
ముగింపు మాటలు. నేటి దిన వాక్యం ద్వారా ప్రభు మనలను ఆత్మీయంగా నడిపించి సహాయపడి సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఆమెన్.